ఉప సర్పంచ్ శ్వేత మాట్లాడుతున్నా. మరియు విలేకరులకి, మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారములు. ఈ సమావేశం ఏర్పాటు చేయుటకు ముఖ్య ఉద్దేశం ఏమనగా, అవినీతి అడ్డు అదుపు లేకుండా పోయింది మన వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ. దీనికి కారణం సర్పంచ్. ఒకటి కాదు, రెండు కాదు, చాలానే ఉన్నాయి. అభివృద్ధి కన్నా అవినీతి మీదనే ఎక్కువ దృష్టి ఉంది మన సర్పంచ్కి. ముఖ్యంగా గౌరవ వార్డు సభ్యుల సంతకాలు ఫోర్జరీ చేయడంలో వీరిని మించిన సర్పంచ్ మరొకరు ఉండరు. సర్పంచ్ గారు అనొచ్చు వార్డు సభ్యులు మా వాళ్ళే అని. మరి ఎందుకని గౌరవ వార్డు సభ్యుల బదులు వేరే వాళ్ళ సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు? గౌరవ ప్రజలు సర్పంచ్ గారిని, వార్డు సభ్యులను నేరుగా ప్రజలే ఎన్నుకోబడ్డారు. కానీ వారు కాకుండా ఇతరులు గౌరవ వార్డు సభ్యులు సంతకాలకు బదులు వారి సంతకాలు ఎందుకు వచ్చాయి? వాళ్ళ ఫోర్జరీ సంతకాలు ఇదిగోండి. వాళ్ళు కూడా forgery చేయడం జరిగింది.
Voice call from Airtel warning. Spam on.
వాళ్ళవి సంతకాలు ఫోర్జరీ చేయడం జరిగింది. వాళ్ళ ప్రూఫ్.
ప్రెస్ మీట్ ఇది ఎంతమంది సర్పంచ్ అవినీతి మీద
నిధులు పక్కదారి పట్టించడానికి ఇది ఒక ఉదాహరణ.
స్టేట్మెంట్ ఇస్తున్నారు. పంపిస్తారు, వీడియో పంపిస్తారు.
ఇవి వచ్చేసి వార్డు మెంబర్లవి. ఇవి ఫోర్జరీ సంతకాలు. మీరే చూడండి, ఇందులో ఒరిజినల్ ఎవరు, డూప్లికేట్ వాళ్ళు. బాలాజీ బజారు ఫోర్జరీ సంతకాలు. కాక పంచాయతీ బోర్డు నిధులకు కూడా జీతాలని వీళ్ళ పేరు వచ్చేసి జీతాలు ఫోర్జరీ చేస్తున్నారు. దీనిలో రాజు, సురేష్, ప్రవీణ్, నరేష్, మద్దిలేటి వీళ్ళందరూ దీంట్లో అసలు పనే చేయరు. అయినా వాళ్ళ జీతాలు తీసుకొని తింటున్నారు సర్పంచ్. రాజు అంటే ఎవరు? డేవిడా? సర్పంచ్ మర్ది డేవిడ్.
నిద్రపోతున్నారా, పట్టించుకోకుండా? పంచాయతీ బోర్డు సొమ్ముని పందికొక్కులా దోచుకొని తింటున్నారు సర్పంచ్.
దీనిపై విచారణ.
దీనిపై అధికారులు త్వరగా విచారణ చేయాలి.
Very good.
కాకుండా స్వచ్ఛ భారత్లో కూడా సతీష్ కుమార్ అనే వ్యక్తి కూడా యాపొద్దు పనిచేసలేడు, కానీ ఆయన జీతాలు కూడా తీసుకొని తింటున్నారు సర్పంచ్ గారు. మరిది గౌరవ ఎమ్మెల్యే సార్ గారు 13 మందిని స్టాఫ్ వాళ్ళని ఎక్కించినారు. అయినా వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు సర్పంచ్. వాళ్ళకి నెలల నుంచి జీతాలు స్టాఫ్ వాళ్ళకి ఇవ్వడం లేదు. అధికారులు నిద్రపోతున్నారా? నెలల నుంచి కడుపు మార్చుకుంటున్నారు. అధికారులకి కనపడడం లేదా? వీళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు.
హ్మ్.
ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదు సర్పంచ్ గారు.
హ్మ్.
వాళ్ళకి ఎన్నిసార్లు స్వయంగా కలిసి వినతి పత్రం ఇచ్చినా కానీ వారిపైన ఎటువంటి విచారణ చేయడం లేదు. ఇకనైనా జిల్లా అధికారులు వారు స్పందించి తగు విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకోవాల్సినది కోరుచున్నాను. పంచాయతీ బోర్డు నిధులని కాపాడాలని కోరుచున్నాను. మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ నిధుల్లో లక్షలు ఉన్నా కూడా జీతాలు ఇవ్వడం లేదు, ఎందుకని? జిల్లా అధికారులకి ఎన్నిసార్లు స్వయంగా కలిసి వినతి పత్రం ఇచ్చినా వారిపైన ఎటువంటి విచారణ చేయలేదు. లక్షల కొద్ది జీతం ఉన్నా జీతాలు ఇవ్వడం లేదు, ఎందుకని?